దేశంలో గొప్ప మహా వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పులే అని కాకినాడ జిల్లా కలెక్టర్ సగ్లి తెలిపారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగ్లి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పులే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నామన్నారు సుమారుగా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటూ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము అంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తితో మనం తెలుసుకోవచ్చన్నారు జ్యోతిరావు పూలే స్ఫూర్తిని తీసుకుని యువత ముందుకు నడవాలని ఆయన సూచించారు వెనుకబడిన వర్గాల విద్య కోసం మానవ హక్కుల కోసం మహాత్మ జ్యోతిరావు పూలు ఎంతో పోరాడారని ఆయన శ్లాఘించారు అత్యంత వెనుకబడిన కులాల వారిని అభివృద్ధి పరిచేందుకు పూలు ఎంతగానో కృషి చేశారని వారు పేర్కొన్నారు పార్లమెంటు సభ్యులు సన్న సతీష్ మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న మహా నాయకులందరికీ ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని వారు తెలిపారు మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడలో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఈ రోజు ఐదు వందల పదమూడు మంది లబ్దిదారులకు వివిధ స్వయం ఉపాధి పథకాల క్రింద రుణాలు అందించడం జరిగిందని వారు తెలిపారు కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వర మాట్లాడుతూ మహిళలకు విద్య ఎంతో అవసరమని అందరూ మాట్లాడుకుంటున్న సమయంలో తన బాధ్యకు ముందుగా విద్యను అందించి ఆమె ద్వారా మహిళల మహిళల ఎన్నో సంస్థలు ఆయన స్థాపించారన్నారు రెండు వందల సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సామాజిక న్యాయం అనే కొత్త ఆలోచన విధానాన్ని తీసుకువచ్చారని వారు తెలిపారు ఏ జాతి వల్ల భేదాలు రాకూడదని ఆయన సంకల్పించారన్నారు ఈనాటికి ఆయన స్ఫూర్తిని తీసుకుని ముందుకు నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన తెలిపారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని బడుగు బలహీన వర్గాల కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతగానో కృషి చేశారని వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలన్నారు సమాజంలో అసమానతలు తొలగడానికి పూలే ఎంతో శ్రమించాలని ఆ దిశగా ప్రభుత్వం అసమానతలు తొలగించేందుకు సమాజంలో అందరూ సమానంగా జీవించే విధముగా కృషి చేస్తుందని వారు తెలిపారు ఈ సందర్భంగా బీసీ కార్పొరేషన్ కాపు కార్పొరేషన్

అంబేద్కర్ గారు కూడా ఆశయంగా ఆయన ఆలోచన అడుగుల్లో నడిచారు జోలే గారి ఆశ్చర్యాన్ని ఆలోచన విధానం అంబేద్కర్ గారు స్ఫూర్తిగా తీసుకుంటారు అలాంటి కొత్త వ్యక్తి ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి పరువు బలహీన వర్గాలని అసమానతలు తొలగాలనే ఆలోచనతో ఎంతో పోరాటం చేస్తుంది ఆ స్ఫూర్తిని ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి ఆయన స్ఫూర్తిని ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి ఎవరు కూడా ముందుకు తీసుకెళ్ళేదండి జ్యోతిద్యోగాల ూలయ గారి స్ఫూర్తిని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కానీ కానీ నెరవేరేది ఏదైనా పార్టీ ఉందంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరేయండి అన్ని కూడా ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను ఈరోజు ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది బీసీలు ఉంటే బీసీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది ఓన్ నుంచి ఈరోజు చూస్తున్నారు మీరు ఇప్పుడే చెక్ కూడా అందజేస్తాం అందులో బీసీలతో పాటు అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కూడా గుర్తించిందండి తెలుగుదేశం పార్టీ అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కాపుల్లో అలాగే అన్ని వర్గాల బ్రాహ్మణ్స్లో చౌదరీస్లో రెడ్డిస్లో అన్ని వర్గాల్లో పేదవాళ్ళు కూడా ఈ ఈరోజు సాయం చేస్తుంది ఈరోజు ఈ దేశంలో అసమానతలు తొలగాలనే ఆలోచనతో చాలామంది మాటలు చెప్పారు కానీ తొలగించకపోయారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే అసమానతలన్నీ తొలగాలి అందరూ సమానంగా బతకాలని ఒక ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరు ఉంటే నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా ఈ రోజున అదే విధంగా బీసీలకి రక్షణ చట్టం కావాలని కోరారండి ఎనిమిది సంవత్సరాలుగా ఎవరండి నెరవేర్చారు ఎవరిని నెరవేర్చలేకపోయారు ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది బీసీల చట్టానికి చట్టానికి రక్షణ కల్పించాలని మొట్టమొదటిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేసుకుంటే భవిష్యత్తులో బీసీలు ఏదైతే అట్టడికి ఉన్నటువంటి ఆర్థికంగా బలపడాలని కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరుస్తారు జ్యోతి రూపాయల ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు Không đón nhé nè Không Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ ಈ ಫೈನಿಟರಿಟನ ಕಾರ್ಯಕ್ರಮ ಸಂಸ್ಥೆ ಇಕ್ಲ 5 13000 ರೂಪಾಯಿಗಳ ತದಕ್ಕೆ ದಬ್ಬಲ್ அந்த கல்சே உட்கார்சி பார்த்து பார்ட்டி